అందరికీ నమస్కారం అండి. మనిషి అన్న తర్వాత ప్రతి ఒక్కరికి తెలివితేటలు అనేవి ఉంటాయి. కానీ ఆ తెలివితేటల్ని ఎలాంటి సందర్భంలో, ఎలాంటి సమయంలో ఉపయోగించుకోవాలన్నది కూడా ఒక మంచి విషయమే. దీనికి సంబంధించి ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in Telugu. చాలా ఇంట్రెస్టింగ్ అయిన కథ ఇది. తాబేలు కథ. తాబేలు నక్క పులి కథ అన్నమాట. ఒక అడవిలో పులి ఉంటుంది. పులితో పాటు చాలా జీవులు, చాలా జంతువులు కూడా నివసిస్తూ ఉంటాయి. పులిని చూసి ప్రతి ఒక్క జంతువు ఎంతగానో భయపడుతుంది. పులి వస్తుంది అంటే చాలు అన్నీ గజగజ వణికిపోయి పరారు పరారున వాటి వాటి గూళ్ళలో దాక్కుంటూ ఉంటాయన్నమాట. ఇలా అన్ని జంతువులు కూడా దాక్కోవటం, పులి వస్తుంది అంటే పరారా పారిపోవటం అనేది పులికి చాలా నచ్చింది. ఆహా, నన్ను చూసి ఇంతమంది భయపడుతున్నారు, ఇదే కదా నాకు కావాలి, ఆ మాత్రం భయం ఉండాలే, నాది ఇది నా స్టేటస్ అన్నంత గర్వపడేది పులి. అలా ఒకరోజు పులి నడుచుకుంటూ వస్తుంది. అంతే, ఎక్కడ జింకలు అక్కడ పరిగెడుతున్నాయి, ఎక్కడ జంతువులు అక్కడ పరిగెడుతున్నాయి. కానీ ఒక తాబేలు మాత్రం ఒడ్డు నుంచి మెల్లిగా వెళ్తూ ఉంది. పులి పులి కంట్లో పడిపోయింది తాబేలు. ఏంటి ఈ తాబేలు అస్సలు పరిగెత్తకుండా నెమ్మదిగా వెళ్తుంది అంటే నన్ను చూసి భయం లేదు అని చెప్పి చాలా కోపం వచ్చేసింది. పులికొచ్చిన కోపానికి అవధులు లేకుండా పోయాయి. వెంటనే తాబేలు దగ్గరకు పోయి పోయి నన్ను చూస్తే నీకు గౌరవం లేదు, భయం లేదు, ఎంత ధైర్యం నీకు అని చెప్పి కోపంగా గర్జిస్తుంది పులి. అప్పుడు తాబేలు, లేదు, నా సహజతత్వమే నెమ్మదిగా నడుస్తాను, నాకు భగవంతుడు అలాగే పెట్టాడు, నాకు పరిగెత్తే వేగం ఇవ్వలేదు పులి అని చెప్పి ఎంతగానో ప్రాధాయపడుతుంది. కానీ ఎందు లేదు, నన్ను చూసి నువ్వు గౌరవించలేదు అని చెప్పి చెప్తుందన్నమాట. సరే, వెంటనే కోపంకి ఆ కోపాన్ని ఎలా అయినా తగ్గి తగ్గించుకోవాలి కదా, ఆ కోపంతో తన నోటితో ఆ తాబేలుని గట్టిగా పట్టేసుకుంటుంది. అంతే, వెంటనే తాబేలు కాళ్ళు, తల అన్నీ కూడా ఆ తాబేలు డొప్పాలోకి, ఆ తాబేలు చిప్పలోకి దాక్కుంటుందన్నమాట. వెళ్తూ ఉంటుంది, వెళ్తూ ఉంటుంది. ఆ చిప్పలో నుంచి ఎంతగానో ప్రాధేయపడుతుంది, భయం వేసిపోతుంది, ఏం చేస్తుందో అని చెప్పి తాబేలు అయితే గజగజ వణికిపోతుంది. ఇలా కొంత దూరం వెళ్ళాక ఒక నక్క ఇదంతా చూసి తన స్నేహితుల తన స్నేహితులైన ఆ తాబేల్ని ఎలా అయినా సరే పులి నుంచి కాపాడాలనే ఉద్దేశంతో ఏం ఆలోచిస్తూ ఉంటుందన్నమాట నక్క. అప్పుడు పులి వెంటనే దాన్ని తినాలంటే పైన డొప్ప అనేది గట్టిగా ఉంటుంది కదా, తర్వాత దాన్ని కింద పెట్టి, ఏంటి నీకు డొప్ప, నీకు పైకప్పు, నీకు పైన చర్మం అంతా చాలా గట్టిగా ఉంది, ఇది మెత్తగా రావాలంటే ఏం చేయాలంటే ఇది సృష్టి భగవంతుడు ఇలాగే పెట్టాడు, నా రక్షణ కోసం నా తలని అంతా ఆ డొప్పలోకి పెట్టుకుంటాను అని చెప్పి చెప్తుంది. లేదు, ఏదో మాయ ఉంది, నీ యొక్క చర్మం మెత్తగా అవ్వాలంటే ఏం చేయాలి, నేను ఇప్పుడు నిన్ను తినేయాలి అని చెప్పి చెప్తుందన్నమాట. అప్పుడు వెంటనే చెట్టు చాటును దాంకుని ఉన్న నక్క బయటకు వచ్చి, పులిరాజా పులిరాజా, ఆ యొక్క తాబేలు ఆ చర్మం ఆ డొప్ప అనేది మెత్తబడాలంటే దాన్ని నీళ్ళల్లో వదలాలి. నీళ్ళల్లో వదిలితే అది వెంటనే మెత్తగా అయిపోతుంది, తర్వాత మీరు తినచ్చు అని నక్క తెలివిగా ఒక సమాధానం ఇస్తుందన్నమాట. పులి చెప్పింది విని, ఇది సబబే కదా సరే అని చెప్పి వెంటనే పక్కనే ఉన్న కొలనులో పోయి దాన్ని నోటి కరిపించుకొని తాబేలుని ఆ యొక్క కొలంలో వదులుతుందనమాట. వదిలి కాలుతో తొక్కి పెడదాము అనుకునేసరికే తాబేలు నీళ్ళల్లో తప్పించుకుంటుంది. ఏంటి తాబేలు వెళ్ళిపోయిందని వెనక్కి తిరిగి చూసేసరికి నక్క కూడా పారిపోయి ఉంటుందన్నమాట. అయ్యో, ఇటు నక్క పారిపోయి ఇటు తాబేలు లేక తను భలే తెలివిగా తప్పించుకున్నాయి అని చెప్పి నిరుత్సాహంతో వెళ్ళిపోతుంది పులి. తన స్నేహితులైన తాబేలుని నక్క తెలివితో ఆ సమయం సందర్భాన్ని బట్టి ఎలా రక్షించుకుందో చూసారా? నక్క తెలివి అనేది ఆ సమయంలో సరిగ్గా ఉపయోగించబట్టే ఆ తాబేలు ప్రాణం అనేది కాపాడగలిగింది. అలాగే మన జీవితంలో కూడా మనకు కూడా తెలివితేటలు ఉంటాయి. కానీ ఎప్పుడు ఎలా ఆ తెలివిని ఉపయోగించి మనం మంచి స్థాయికి రావాలి అనుకున్న అని ఒక విషయాన్ని మనం ఆలోచించి నిర్ణయం తీసుకోగలిగితే తప్పకుండా మనం మంచి స్థాయిలోకి వెళ్తాం. అది చదువైనా, ఉద్యోగమైనా, లేదా వ్యాపారమైనా ఏదైనా సరే మనం తీసుకునే నిర్ణయం ఆ సందర్భానికి ఆ తెలివి అనేది ఉపయోగించుకొని మంచి స్థాయిలో ప్రతి ఒక్కరూ ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో మంచి మోటివేషనల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Have a good day friends. Thank you for watching. Bye.